ఎవరైతే మెంబర్షిప్ చేస్తున్నారో ఆ సభ్యులకందరికీ ఒక సందేశాన్ని, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సందేశాన్ని నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఇది పవన్ కళ్యాణ్ గారి మాట, నా మాటలు కాదు. ప్రియమైన క్రియాశీలక జనసైనికులకు నమస్కారం. జనసేన పార్టీ పది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ విధానాలను, భావజాలాన్ని, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగస్వాములైనందుకు, మీరు విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పానికి మీ చేయూత మరింత బలాన్నిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వడం మనం ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చరిత్రాత్మక ముందడుగు. ఈరోజు జనసేన పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం వద్ద గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా అవతరించింది. అంటే కారణం గత పది ఏళ్ల కాలంగా మీరు చూపించిన పోరాట పటిమ, నిబద్ధత, సమాజంలో మార్పు తీసుకురావాలన్న మీ సంకల్పం. జనసేన పార్టీ క్రియాశీలక జనసైనికుడిగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత మీ అందరిపైన ఉంది. పార్టీ కోసం మీ ఉల మీ విలువైన సమయాన్ని కేటాయిస్తూ పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీకు రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉంది అనేది నేను బలంగా నమ్ముతాను. అందుకు మీరు తీసుకున్న క్రియాశీలక సభ్యత్వంతో పాటుగా మీ కుటుంబానికి భరోసా కల్పించేలా ఐదు లక్షల ప్రమాద జీవిత బీమా, యాభై వేల ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. అది ఇది అనుకోని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నన్ను అమితంగా అభిమానించే మీరు క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆకాంక్షిస్తూ, పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ జైకేతనం సభకు విచ్చేసి మీతో పాటు పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ సభను ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.